STUDIO4NEWS కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా గార్ల మండలంలోని ఈ రోజు రాంపురం చెక్ డ్యాం ను తెలంగాణ జనసమితి రాష్ట్ర అధ్యక్షులు ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం పరిశీలించారు. అనంతరం మాట్లాడుతూ లోయర్ చెక్ డ్యాం పై వంతెన నిర్మాణానికి కృషి చేస్తానని చెప్పారు. ఈ కార్యక్రమంలోని పార్టీ నాయకులు గోపగాని శంకర్, గిన్నారపు మురళి, తారక రామారావు తదితరులు పాల్గొన్నారు.
డోర్నకల్ మండలం అనుబంధ గ్రామాలు కూడా దీనికి రిలేటెడ్.
గొల్లచర్ల, డోర్నకల్ మండలం, ఇట్లా
3-4 మండలాలు
దాదాపు 20 గ్రామాలకి
మూడు
రావడం వల్ల
ఇది శిలాఫలకం వేశారు పోయిన గవర్నమెంట్.
పోయిన గవర్నమెంట్.
దీన్ని ఎవడు పట్టించుకోక మనమేమో ఇది యాక్చువల్గా పంచాయతీరాజ్ కింద ఉంది. దీన్ని ఆర్ఎండ్బికి అడిగాం, పంచాయతీ శాఖ కాదంటే ఆర్ఎండ్బి చేస్తాను, వాడు వదిలిపెడతలేడు. ఇప్పుడు వాడు శిలాఫలకం వేసి వాడు చేశారు.
ఇది ఉండడమే వంకర.
అట్లా పెట్టారు డైరెక్ట్ పెట్టారు.
లో లెవెల్ పైన
చూపిస్తాను. ఈ నుంచి ఒక 5 కిలోమీటర్లు ఇది అది కడితే ఈ వరద వచ్చేది కాదు సార్.
5 కిలోమీటర్లు మున్నేరు ప్రాజెక్ట్.
ఆ ప్రాజెక్ట్ అయ్యి ఉంటే GORT number 1076 July 6 1/6/2009లో ఇచ్చారు సార్ రాజశేఖర్ గారు.
ఆ ప్రాజెక్ట్ అయ్యేది.
రెండోసారి గవర్నమెంట్కి వచ్చినారు.
అప్పుడు నిజాం ప్లాన్ చేసింది ఎక్కడ?
నిజాం పైన పైకి సార్, నర్సింగ్ దగ్గర, నర్సింగ్ అని మైబాద్ అవుతుంది.
ఇంకా అవతల అది.
ఇదేంటి? ఇదే మునేరు ప్రాజెక్ట్, మునేరు ఇరిగేషన్ ప్రాజెక్ట్. ఇది బురదనూరు దగ్గర ఖమ్మం. మనం ఊరుపేట దాటినాం కదా సార్, ఆడికి వస్తాయి నీళ్ళు.
ఏ నరసింహ
డ్రింకింగ్ వాటర్ అన్ని గ్రామాలకు వస్తాయి. పశు సంపదకు, మనుషులకు.
సార్ దగ్గర.
డిగ్రీ కాలేజ్ ఉంది సార్.
మీరందరూ ఇటు రండి ఒకసారి ప్లీజ్. మీరంతా ఇటు వచ్చేయండి.